తిరుమలలో కల్తీ లడ్డు వ్యవహారంలో నెయ్యి కల్తీ జరిగిందని ఆ సిట్ అయితే తేల్చి చెప్పింది. అంటే కోట్లాది మంది భక్తుల మనోభావాలతో ఆ రోజు వైసీపీ ఆటలాడిన మాట వాస్తవమే. తిరుమలలో మహాపాపం జరిగింది. వాళ్ళు నెయ్యి పేరుతో 60 లక్షల టన్నుల నేతిని సరఫరా చేశారో అది నెయ్యి కాదు, పూర్తిగా పామాయిలు మరియు ఇతర కెమికల్స్ కలిపి తయారు చేసినటువంటి ఒక పదార్థం అని నిన్న సిట్ అయితే ఆ కుండ బద్దలు కొట్టింది. దీనికి సంబంధించినటువంటి తుది ఛార్జ్ షీట్ ను ఏసీబీ కోర్టులో అయితే ప్రవేశపెట్టడం జరిగింది. దీంతో ఒక్కసారిగా ఆ భక్తులందరూ కూడా ఇప్పుడు ఆగ్రహ ఆవేశాలతో ఉన్నటువంటి పరిస్థితి. నిన్న మొన్నటి వరకు అసలు కల్తీ నెయ్యే కాదు, అది నెయ్యే, పూర్తిగా నెయ్యే. ఆవు గడ్డి తినకుండా ఏదైనా బక్క చిక్కుకుపోయి దానికి ఆహారం దొరకకపోతే ఆవు పాలు అలాగే వస్తాయని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పిన కట్టు కథలన్నీ కూడా ఈ రోజు పటాపంచలయ్యాయి. అది పూర్తిగా పామాయిలు కెమికల్ కలిపి తయారు చేసినటువంటి నెయ్యే. ఆ పామాయిల్ ఒక రాష్ట్రం నుంచి, కెమికల్స్ ఒక రాష్ట్రం నుంచి, దాన్ని తయారు చేసింది మరొక రాష్ట్రంలో. మొత్తంగా 15 నెలల పాటు 12 రాష్ట్రాల్లో ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి సిబిఐ ఆధ్వర్యంలోని సిట్ అధికారులు కుండ బద్దలు కొడుతూ దాని వాస్తవాలను అయితే వెల్లడించారు. దాదాపుగా టీటీడీకి 235 కోట్ల రూపాయల నష్టం కలగడంతో పాటు దాదాపుగా 20 కోట్ల లడ్డూలు ఈ కల్తీ నెయ్యితో తయారు చేశారని తెలవటంతో ఇప్పుడు భక్తులందరూ కూడా అత్యంత బాధపడే పరిస్థితి. మీకు గతంలో కూడా గుర్తుందో లేదో, ఆ టీటీడీలో వాడినటువంటి నెయ్యి కల్తీ నెయ్యి అని తెలియగానే ఆ హిందువులందరూ కూడా ఆగ్రహావేశంతో విరుచుకుపడ్డారు. సో అప్పుడు అది నిజమా కాదా అనేది పూర్తిగా ఎవరికీ తెలియదు. అది రాజకీయ ఆరోపణ లేకపోతే నిజమా అనేది ఎవరికీ తెలియదు. కానీ ఈరోజు సిట్టు బయట పెట్టినటువంటి ఆధారాలను చూస్తే నిర్ఘాంతపోయే పరిస్థితి. తిరుమలలో మహాపాపం అంటే చరిత్రలో ఎన్నడూ జరగని ఒక మహాపాపానికి వైసీపీ హయాంలో ఒడిగట్టారు. సిట్ అధికారులు నిన్న చాలా స్పష్టంగా చెప్పారు, ఇది కల్తీ నెయ్యి అని అధికారులకి తెలుసు, పాలకులకి తెలుసు. కానీ లంచాలకు అమ్ముడుపోయి ఆ కల్తీ నెయ్యిని యాక్సెప్ట్ చేసి 20 కోట్ల లడ్డూలు తయారు చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీశారని చెప్పి నిన్న సిట్ అధికారులు అయితే తేల్చి చెప్పడం జరిగింది. సో దీనికి సంబంధించినటువంటి ఆ వార్త అయితే ఒకసారి వచ్చింది, ఒకసారి చూద్దాం. ఎంత దారుణం అంటే ఆ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ఆయన లడ్డూ ప్రసాదం 2 పలుకులు నోట్లో వేసుకుంటే బాధలన్నీ మర్చిపోయి సంతోషంగా ఏదో ఆ భక్తిలో పరవశించిపోయేటువంటి పరిస్థితి. ఆ స్వామివారి ఆ లడ్డూ ప్రసాదం కోసమే తిరుమల వెళ్లే వాళ్ళు కూడా ఉన్నారంటే అతిశయోక్తి కాదు. ఈ రోజుకి మనం నమ్మం కానీ వారానికి ఒకసారి ఆ తిరుమల వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకునే వాళ్ళు ఉన్నారు, ఆ లడ్డూ ప్రసాదం స్వీకరించే వాళ్ళు ఉన్నారు. ఎంతటి వ్యక్తి అయినా సరే ఆ వెంకటేశ్వరి స్వామి లడ్డూ ప్రసాదానికి ఫిదా అయిపోవాల్సింది. ఎందుకంటే దానిలో ఉన్న మహిమ కావచ్చు, దాని టేస్ట్ కావచ్చు, వేల కోట్లాది సంవత్సరాల నుంచి నడుస్తున్నటువంటి ఈ విధానానికి ఈరోజు వైసీపీ వచ్చిన తర్వాత ఆ తూట్లు పొడిచింది. నెయ్యిలో కల్తీ జరగటం వేరు, సరే అసలు నెయ్యి అయి ఉండి అందులో ఏదైనా కొద్దిగా వేరే పదార్థం కలిసి ఉంటే అది వేరే విషయం. అసలు వాళ్ళు సరఫరా చేసింది నెయ్యే కాదు, నెయ్యి వాసన రావటం కోసం కూడా కెమికల్స్ కలిపారు వాళ్ళు. వాళ్ళు తయారు చేసిన పదార్థానికి అసలు పేరే లేదు. అది ఏ పదార్థం అనేది మనం చెప్పలేం. ఎందుకంటే పామాయిల్ ఇతర కెమికల్స్ కలిపి ఒక పదార్థాన్ని తయారు చేసి నెయ్యి సువాసన రావడానికి మరికొన్ని కెమికల్స్ కలిపారు అందులో. అంటే అసలు నెయ్యే కాదు. సో ఇక్కడ అదే చెప్పారు చూడండి, అది నెయ్యే కాదు, పామాయిల్ కెమికల్ కలిపినటువంటి ద్రవం. లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి కేసులో సిట్టు స్పష్టీకరణ, నెల్లూరు కోర్టులో తుది ఛార్జిషీటు దాఖలు. 12 మంది టీటీడీ ఉద్యోగులు సహా మొత్తంగా 36 మందిపై అభియోగాలు. బోలేబాబా డైరీ కేంద్రంగానే ఈ కల్తీ దందా. ఆ డైరీకి అసలు ఆవులే లేవు, బయట నుంచి కూడా పాలు కొనుగోలు చేయలేదు. టీటీడీ పెద్దలు సరఫరాదారులు కుమ్మక్కు. 2019 నుంచి 24 మధ్య 60 లక్షల కిలోల నెయ్యి సరఫరా కల్తీ అని తెలిసి అనుమతించిన అధికారులు. టీటీడీకి 250 కోట్ల నష్టం. కల్తీ నెయ్యి కేసులో ముగిసిన దర్యాప్తు, ఛార్జిషీట్లో ప్రతి అంశానికి ఆధారాలు. ఆ నిందితుల జాబితాలో 5 డైరీలు, 31 మంది వ్యక్తులు, ఛార్జిషీట్లో వివరించిన సిట్ అధికారులు. సో సిట్ అధికారులు కుండబద్దలు కొట్టారు. సుప్రీంకోర్టు ఆదేశాలతో ఏదైతే సిబిఐ ఆధ్వర్యంలో ఏర్పాటైన సిట్టు ఉందో ఈ సిట్టు ప్రతి అంశానికి కూడా పక్కా ఆధారాలు లెక్క చూపింది. గత టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి వైవి సుబ్బారెడ్డి పిఏ చిన అప్పన్న ప్రతి కిలోకి 25 రూపాయలు లంచం డిమాండ్ చేసి వాటిని హవాలా మార్గంలో ఇది కూడా తీసుకున్నాడు. అంటే ఆ గిఫ్ట్ల రూపంలో వారి నుంచి డబ్బులు కూడా తీసుకున్నట్టుగా అయితే సిట్ అధికారులు అయితే గుర్తించారు. సో దీనికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు, జగన్ ప్రభుత్వంలో tirumala laddu ప్రసాదం తయారీకి సరఫరా అయింది అసలు నెయ్యే కాదని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిబిఐ నేతృత్వంలోని ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ స్పష్టం చేసింది. పామాయిల్లో రసాయనాలు కలిపి కల్తీ నెయ్యి తయారు చేశారని నిగ్గు తేల్చారు. సరఫరా చేసిన బోలేబాబా డైరీకి అసలు ఆవులే లేవని, బయట నుంచి పాల సేకరణ కూడా చేయలేదని పేర్కొన్నారు. టెండర్ దక్కించుకున్న సరఫరా సంస్థలకు నెయ్యి ఉత్పత్తి చేసే సామర్థ్యమే లేదనే చేదు నిజాన్ని బయటపెట్టింది. కెమికల్స్, ముడి పదార్థాలు కలిపి బోలేబాబా డైరీ తయారు చేసిన ఈ నకిలీ నెయ్యిని ఏఆర్ డైరీ, వైష్ణవి డైరీ ద్వారా టీటీడీకి సరఫరా చేశారు. ఇక్కడ విషయం ఏంటంటే అధికారులకు అది నెయ్యి కాదని తెలియక సరఫరా జరుగుంటే వేరే విషయం. బట్ వాళ్ళకి అది నెయ్యి కాదు, అసలు వాళ్ళకు ఆవులే లేవు, 1 లీటర్ పాలు బయట నుంచి కొనుగోలు చేయటం లేదని తెలిసి కూడా, అది కెమికల్స్తో తయారు చేసినటువంటి ఒక ద్రవం అని తెలిసి కూడా 20 కోట్ల లడ్డూలు తయారు చేశారంటే 2019 నుంచి 24 మధ్య మీరు తిన్న ప్రతి లడ్డూ కూడా నాకు తెలిసి ఆల్మోస్ట్ కల్తీ జరిగింది. జగన్మోహన్ రెడ్డి సీఎం అయిన తర్వాత మీరు తిన్న ప్రతి లడ్డూ కూడా కల్తీనే. అది నెయ్యితో తయారు చేయలా, 100% కెమికల్స్తోనే తయారు చేశారు. ఇది సిట్ అధికారులు బయట పెట్టినటువంటి చేదు నిజం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, వైవి సుబ్బారెడ్డి కావచ్చు, ఎవరైనా సరే సమాధానం చెప్పాలి, సమాధానం చెప్పాలి. మీరు ఏమన్నారు? మీరు ఆ రోజు ఇది కేసు మొదలవ్వకముందు మీరు ఏమన్నారు? ఇదంతా రాజకీయ కుట్ర అన్నారు. కానీ ఒక విషయం స్పష్టంగా చెప్పండి, బోలేబాబా డైరీకి ఒక్క ఆవు లేదు, 1 లీటర్ పాలు కొనుగోలు చేయలేదు. మరి నెయ్యి ఎలా సరఫరా చేశారు? నెయ్యి ఎలా సరఫరా చేశారు? నేను అడుగుతున్నా, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? పాలు కొనట్లేదు, ఆవులు లేవు, నెయ్యి ఎలాగిచ్చారు? మరి మీరు ఎందుకు తొక్కు పట్టారు దాన్ని? 60 లక్షల లీటర్ల నెయ్యి అంటే అషామాషి వ్యవహారం కాదు, 20 కోట్ల లడ్డూలు తయారు చేశారు దాంతో. సో ఇది దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది, ఒకసారి చూద్దాం. బోలేబాబా యజమానులే కీలక పాత్ర, కల్తీ నెయ్యి సరఫరా దందా మొత్తం బోలేబాబా డైరీ కేంద్రంగా నడిచిందని, దాని యజమానులైనటువంటి పొమిల్ జైను, విపిన్ జైన్లే ఈ వ్యవహారంలో కీలక పాత్ర వహించారని కూడా సిట్ తెలిపింది. 2019-24 మధ్య నడుమ టీటీడీకి 60 లక్షల కిలోల నెయ్యి సరఫరా అయిందని, ఈ కాలంలో టీటీడీ ప్రొక్యూర్మెంటు, ల్యాబ్ తదితర విభాగాల్లో పనిచేసిన పలువురు అధికారులు, ఉద్యోగులు కల్తీ నెయ్యి అని తెలిసినా కూడా శ్రీవారి లడ్డూ ప్రసాదాల తయారీకి ఆ నెయ్యినే అనుమతించారని పేర్కొన్నారు సమాచారం. తద్వారా టీటీడీకి ఏకంగా 250 కోట్ల రూపాయల వరకు ఆ నష్టం వచ్చినట్టుగా కూడా తెలుస్తుంది. సో కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసేందుకు వీరే ప్రధాన కారణమని కూడా చెప్పడం జరిగింది. మొదటి ఛార్జ్ షీట్లో 15 మందిని పేర్కొన్నప్పటికీ ఇప్పుడు దర్యాప్తు ముగించి తుది ఛార్జ్ షీట్ అయితే దాఖలు చేసింది. ఇందులో 21 మందిపై నేరారోపణలు మోపింది. అందులో వారు 12 మంది టీటీడీ అధికారులే ఉన్నారు. మిగతా వాళ్ళు డైరీలకి చెందినటువంటి వ్యక్తులు. మొత్తంగా 36 మంది నిందితులు అయితే చేర్చారు. 15 రాష్ట్రాల్లో 12 నెలల పాటు సాగించినటువంటి మొత్తం విచారణ ఏ విధంగా జరిగింది అనేది ఇక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో జరిగింది అనేది కూడా తెలిపారు. ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర, గుజరాత్, ఢిల్లీ, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, హర్యానా తదితర 12 రాష్ట్రాల్లో పర్యటించారు. మొదట తమిళనాడులోని దిండిగల్ ఏఆర్ డైరీలో విచారణ మొదలైంది. సో ఇప్పుడైతే దీన్ని క్లోజ్ చేశారు. సో నెయ్యి ట్యాంకర్ల డ్రైవర్ దగ్గర మొదలు అక్కడ పనిచేసినటువంటి అకౌంటెంట్ల దగ్గర మొదలు అందరినీ కూడా పూర్తి స్థాయిలో విచారించి తయారు చేసినటువంటి నివేదిక ఇది. సో దీనికి సంబంధించిన మరొక వార్త కూడా ఉంది, ఒకసారి చూద్దాం. పాలే లేని పాపాల నెయ్యి అక్షరాల 60 లక్షల కిలోల సరఫరా 2019-24 మధ్య, దానితోనే 20 కోట్ల శ్రీవారి లడ్డూలు తయారీ. వైకాపా పాలనలో కుంభకోణం, 235 కోట్ల దుర్వినియోగం, డైరీలతో చేతులు కలిపిన టీటీడీ ఇంటి దొంగలు, వైవి సుబ్బారెడ్డి పిఏ చిన్నప్పన్న డైరీ ప్రతినిధులతో బేరసారాలు, హవాలా మార్గంలో లంచాలు స్వీకరణ తేల్చి చెప్పిన సిట్టు 600 పేజీలతో తుది అభియోగ పత్రం దాఖలు. సో ఒక రకంగా ఇది వింటేనే గతంలో 2019-24 మధ్య ఇంత భారీ స్థాయిలో కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేశారు, ఆ ప్రసాదం మనం తిన్నామనే ఆ పదం ఊహించుకుంటేనే ఆ హిందువులందరికీ కూడా ఒక రకమైనటువంటి కంపరం వచ్చేటువంటి పరిస్థితి. ఎంతో స్వచ్ఛమైన నేతితో ఎంతో భక్తితో తయారు చేయాల్సినటువంటి ఒక దేవుడి ప్రసాదాన్ని అత్యంత దారుణంగా కెమికల్స్ తయారీతో చేసినటువంటి ఒక కల్తీ పదార్థం, దాన్ని మనం నెయ్యి అనకూడదు, అది ఒక కల్తీ పదార్థంతో లడ్డూలు తయారు చేసి మీరు 20 కోట్ల లడ్డూలు మీరు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువుల చేత తినిపించారే, ఎంత దారుణమైన పరిస్థితి. ఇంతకంటే మహాపాపం ఉంటుందా? ఈ పాపాలే ఈరోజు మీకు శాపాలుగా మారాయి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఎందుకు ప్రతిపక్ష హోదా రాలేదు, ఎందుకు ఇలా చేశారు అంటే దేవుడితో ఆటల, దేవుడి ప్రసాదంతో ఆటల. చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏకంగా అసలు నెయ్యి కాని ఒక పదార్థంతో, ఒక కల్తీ పదార్థంతో లడ్డూలు తయారు చేయటమా, ఎంత దారుణం ఇది. పైగా ఇది రాజకీయ ఆరోపణ అని చెప్పి మళ్ళీ కూటమి మీద నిందలేయటమా. ఇప్పుడు విచారణ చేయించింది సుప్రీంకోర్టు, చేసింది సిబిఐ ఆధ్వర్యంలోని సిట్ అధికారులు. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వ పాత్రే లేదు. అసలు ఒక ఆవు లేకుండా, ఒక లీటర్ పాలు కొనుగోలు చేయకుండా నెయ్యి ఎలా తయారు చేశారా నాకు అర్థం కావట్లేదు. ఎంత దారుణానికి మనం దిగజారిపోయామో చూడండి. వైకాపా హయాంలో 2019-24 మధ్య తిరుమల తిరుపతి దేవస్థానానికి అసలు నెయ్యే కానీ దాన్ని నెయ్యి పేరట సరఫరా చేశారని సుప్రీంకోర్టు ఏర్పాటు చేసిన సిట్ నిగ్గు తేల్చింది. పాలే లేకుండా పామాయిలు, పామ్ కార్నర్ ఆయిల్తో సిద్ధం చేసిన పదార్థాన్నే నెయ్యి ముసుగులో సరఫరా చేశారని పేర్కొంది. దానికి నెయ్యి సువాసన వచ్చేందుకు బీటా కెరోటిన్ లాంటి రసాయనాలు కలిపారని తెలిపింది. ఇలా 5 ఏళ్లలో వ్యవధిలో ఏకంగా 60 లక్షల కిలోల కల్తీ నెయ్యి సరఫరా జరిగిందని వెల్లడించింది. దీంతోనే 20 కోట్ల శ్రీవారి లడ్డూలు, ఇతర ప్రసాదాలు తయారు చేశారని తెలిపింది. ఈ కుంభకోణంలో 235 కోట్లు టీటీడీ నిధులు దుర్వినియోగానికి పాల్పడటమే కాకుండా 16 కోట్లు జీఎస్టీ, అంటే 235 కోట్లకి 16 కోట్లు జీఎస్టీ, మొత్తంగా 250 కోట్లు 250 కోట్లు అవుతుంది. నిధుల దుర్వినియోగానికి పాల్పడటమే కాకుండా కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీశారని వివరించింది. కొంతమంది టీటీడీ ఉద్యోగులు, అధికారులు, డైరీ సంస్థల ప్రతినిధులతో కుమ్మక్కై ఈ కల్తీ నెయ్యి సరఫరాలో భాగస్వాములయ్యారని పేర్కొంది. తిరుమలకు కల్తీ నెయ్యి సరఫరా చేసిన కేసులో సిట్ అధికారులు నెల్లూరులోని ఏసీబీ కోర్టులో దాదాపుగా 600 పేజీలతో కూడినటువంటి ఛార్జ్షీట్ అయితే దాఖలు చేశారు. సిబిఐ మోపిన ప్రతి అభియోగానికి స్పష్టమైన ఆధారాలను ఆ ఛార్జ్షీట్లో పేర్కొన్నారు. సో వీళ్ళు పామాయిల్ ఎక్కడ కొన్నారు, అలాగే దీంట్లో కలిపినటువంటి కెమికల్స్ ఎక్కడ కొన్నారు, ఇందులో ఏ ఏ రాష్ట్రాల నుంచి మొత్తం తరలించారు, మొత్తం ఉత్తరాఖండ్లోని బోలేబాబా డైరీలోనే కలిపింది, కానీ దాని మెటీరియల్ మాత్రం వేరు వేరు రాష్ట్రాల నుంచి సేకరించారు. సో అంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఆ గతంలో టీటీడీ నడిచింది. సో దీనికి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డితో పాటు ఆ ప్రభుత్వంలోనూ ఆ టీటీడీలో ఉన్న వారందరూ కూడా బాధ్యులే, 100కు 100% బాధ్యులే. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి పాపం పండింది. ఆ రోజు టీటీడీలో కల్తీ నెయ్యితోనే లడ్డూలు తయారు చేశారనే సత్యాన్ని ఈరోజు ప్రపంచం ముందు సిట్టు పెట్టింది. ఖచ్చితంగా కోట్లాది మంది భక్తులకు జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పి తీరాలి. ఆయన హయాంలో జరిగినటువంటి ఈ మహాపాపానికి ఆయన కూడా కారకుడు. ఆయనకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనేది పక్కన పెడితే ఆయన ప్రభుత్వంలో ఆయన నియమించినటువంటి అధికారులు, ఆయన నియమించినటువంటి చైర్మన్ ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ మహాపాపంలో జగన్మోహన్ రెడ్డి పాత్ర కూడా ఉంది. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని కూడా అవసరమైతే దీని మీద విచారించాలి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు కోట్లాది మంది భక్తులకు ఖచ్చితంగా సమాధానం చెప్పి తీరాలి.